హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు ఒక శుభవార్త అయితే తెలిపింది. ఈ రోజు నుండే 16 జిల్లాల వరకు పెన్షన్ డబ్బులు జమ చేయబోతున్నట్టు సమాచారం. ఎవరెవరికి జమ చేయబోతున్నారు, అలాగే ఏ ఏ జిల్లా వారికి జమ చేయబోతున్నారు అని తెలుసుకోవడానికి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే పెన్షన్ పెంపుతో పాటు కొత్త వారికి కూడా పెన్షన్లు మంజూరు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. ఏడాదిన్నర పూర్తి అవుతున్నా కూడా కనికరించడం లేదు. క్షేత్రస్థాయి పరిశీలన, అనర్హుల తొలగింపు, అర్హుల గుర్తింపు పేరిట ప్రభుత్వం తాత్సారం చేస్తున్నది. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5,02,000 మందికి 18 నెలలుగా ఎదురుచూపులు తప్పడం లేదు. 20 రోజుల క్రితం దరఖాస్తుల దుమ్ము దులిపిన ప్రభుత్వం కొత్త వారికి ఆసరా పెన్షన్లు ఇచ్చేందుకు కసరత్తు చేస్తున్నట్టు చెప్పింది. ఇందులో భాగంగా అర్హుల జాబితాను రూపొందించాలని సెర్ఫ్ యంత్రాంగాన్ని ఆదేశించింది. సర్కారు ఆదేశాలతో కదిలిన సెర్ఫ్ అధికారులు సమీక్షించారు. ఇందుకు సంబంధించిన ప్రతిపాదనలు రూపొందించాలని కలెక్టర్లను ఆదేశించారు. గ్రామాల్లో పంచాయతీ కార్యదర్శులు, పట్టణాలు, నగరాల్లో బిల్ కలెక్టర్ల ద్వారా సర్వే చేయించి అర్హులను గుర్తించాలని సూచించారు. వృద్ధాప్య పింఛన్తో పాటు మరణించిన వారి జాబితాలను కూడా ఆధారంగా పరిశీలించి భార్య లేదా భర్త అర్హులైతే వారి వివరాలు నమోదు చేయాలని ఆదేశించారు. అలాగే వరుసగా 3 నెలలుగా పెన్షన్ తీసుకోని వారికి కూడా వలస వెళ్లినట్టుగా గుర్తించి తొలగించాలని సూచించారు. కొత్త పెన్షన్ల మంజూరుపై నిర్లక్ష్యం చేస్తున్న ప్రభుత్వం లబ్ధిదారుల్లో కోత పెడుతున్నది. ఒకే ఇంటిలో ఇద్దరు పింఛన్లు తీసుకుంటున్నారనే కారణంతో 2024 జూలైలో సుమారు 1,826 మందికి రికవరీ నోటీసులు జారీ చేసింది. అలాగే మరణించిన, వలస వెళ్లిన వారనే ఇతర కారణాలతో దాదాపు 1,04,000 మందికి లబ్ధిదారులకు పింఛన్ల జాబితాను తొలగించింది. కేసీఆర్ పాలనలో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఎయిడ్స్ బాధితులు, బోధకుల బాధితులు, బీడీ కార్మికులు, టేకేదారులు, దివ్యాంగులకు మొత్తంగా 44,07,000 మందికి పింఛన్లు ఇస్తుండేది. దివ్యాంగులకు 4,016, ఇతరులకు 2,016 చొప్పున అందజేసేది. ఇందుకు ప్రతి నెల 900 కోట్లకు పైగా వెచ్చించేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తరువాత వివిధ కారణాలతో సుమారు 2 లక్షల మంది లబ్ధిదారులను పింఛన్లను రద్దు చేసింది. ప్రస్తుతం దాదాపు 42,07,000కు మందికే ఆసరా పెన్షన్ పథకాన్ని వర్తింపజేస్తున్నారు. దీంతో సర్కారుపై ప్రతి నెల 150 కోట్ల భారం తగ్గింది.
మే నుండి కొత్త పెన్షన్లు ఇస్తామని హడావుడి చేసిన సర్కారు ఆచరణలో విఫలమైంది. పాత వారికి మాత్రమే మంజూరు చేసి కొత్త వారికి మొండి చేయి చూపించింది. దీంతో సుమారు 5,02,000 మంది లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. పదే పదే ఆధార్ కార్డులు, బ్యాంకు బుక్కులు ఇవ్వాలని అడుగుతున్నారనే తప్ప పెన్షన్ మంజూరు చేయడం లేదు. ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్యాంకులు, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగి తిరిగి వేసరిపోతున్నామని వాపోతున్నారు. కనీసం వచ్చే నెల నుండైనా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. పీఎఫ్ కటాఫ్ తేదీని 2018కి పెంచి అర్హులైన బీడీ కార్మికులకు పెన్షన్ ఇస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ దిశగా కనీస చర్యలు చేపట్టలేదు. దరఖాస్తులు తీసుకొని చేతులు దులుపుకునేదే తప్పితే చేసేదేమీ లేదు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 50,000 మంది పింఛన్ మంజూరు కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ ఇచ్చిన హామీ మేరకు పీఎఫ్ కటాఫ్ తేదీని 2018గా పరిగణించి అర్హులందరికీ పెన్షన్లు ఇవ్వాలని కోరుతున్నారు. ఇక ఆసరా పెన్షన్, అదే పాత పెన్షన్ డబ్బులు ఈరోజు దాదాపు 16 జిల్లాలకు జమ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం వచ్చింది. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది.